ఆరేళ్ల చిన్నారితో పీఈటీ అసభ్యంగా ప్రవర్తించిన విషయం కామారెడ్డి జిల్లా కేంద్రంలో జీవదన్ పాఠశాలలో వెలుగు చూడడంతో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియతో పాటు నాయకులు తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. మంగళవారం ఉదయం పాఠశాలకు చేరుకుని ధర్నా నిర్వహించారు. చిన్నారులకు భద్రత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ ఎదుట బైఠాయించిన చైర్పర్సన్ డీఈఓకు ఫోన్ చేసి ఘటనపై మాట్లాడారు. స్కూల్కు వచ్చి విచారణ చేపట్టాలని, లేని పక్షంలో తాము విద్యాశాఖ కార్యాలయానికి వస్తే పరిణామాలు వేరేగా ఉంటాయని స్పష్టం చేశారు. చైర్పర్సన్ స్కూల్ ఎదుట బైఠాయించడంతో నాయకులు, పిల్లల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. పిల్లలను మధ్యలో నుంచే స్కూల్ నుంచి పంపించి వేశారు. పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి సిబ్బందితో కలిసి అక్కడికి చేరుకుని పరిస్థితులను అదుపులో ఉంచే ప్రయత్నం చేశారు.
పిల్లలు తెలుసా మీకు?
ఎంత ఘోరం!
సాటర్డే రోజు ఈ పెద్ద ఇన్సిడెంట్ అయింది ఇక్కడ. ఎవరికి తెలియదు, పేరెంట్స్కి తెలియదు. మీరు గుర్తు చూసుకుంటారు.
పంపిస్తున్నారు, మీకు తెలుసా?
ఒక్క రోజు మన ఫీజు కట్టకపోతే బయట నిలబడుతుండు ఫాదర్. ఒక్కటే రోజు గంట. మన పేరెంట్స్కి, మన పిల్లలు చెప్తే భయపట్టిస్తున్నారు. ఇంట్లో
మీకు తెలుసా ఈ విషయము? ఇంతవరకు కూడా మీకు తెలియదు, దాచిపెట్టిర్రు వాళ్ళు.
ఇప్పటిదాకా పీటీ సార్ అంటే భయపడుతుండు.
ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారు ఈ స్కూల్లో?
आप लोगों को मालूम हो रहा क्या हो रहा है स्कूल में?
फिर हफ्ते का दिन हुआ।
6 ఇయర్స్ అమ్మాయి, 6 ఇయర్స్ అంటే ఎంత చిన్న పిల్ల.
హలో.
ఇంత కూడా ఉండాలి అసలు.
ఈ స్కూల్ ఏం నడుస్తుందో తెలుసుకోరా పేరెంట్స్?
ఫీజులు లేకపోతే
ఫీజు లేకపోతే బయట పంపించేస్తారు పిల్లలు.
పెట్టాడు 3 నెలల నుంచి ప్రిన్సిపల్ సారే లేడు.
3 మంత్స్ నుంచి అవైలబుల్ లేడు కదా, ఇది కూడా తెలుసా అదే కదా మనకు.
ఇక్కడ వచ్చి
బాధ్యత.
ప్లీజ్, ఎవరు కూడా ఇక్కడ చదివించకండి మీ పిల్లల్ని. ప్లీజ్, మీరైనా మీ పిల్లల్ని కాపాడుకోండి.
మనం కాకపోతే టెన్షన్ అయిపోతుంది.